పల్లెల్లో ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల ఆరోగ్య సంరక్షణలో కీలక పాత్ర వహిస్తుంది గ్రామీణ వైద్యులేనని, వీరి సేవలను ప్రభుత్వం వినియోగించుకునేలా సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్తానని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి హామీ ఇచ్చారు.
Andhra Pradesh P M P R M P joint action committee ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో రాజానగరం జీఎస్ఎల్ మెడికల్ కాలేజీ ఆవరణలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ కేజీ గోవిందరెడ్డి అధ్యక్షతన ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యుల పాత్ర అనే అంశంపై ఆత్మీయ సమావేశం జరిగింది. దగ్గుబాటి పురందేశ్వరి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి సభను ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ పీఎంపీలు, ఆర్ఎంపీలు ఎప్పటికప్పుడు అనుభవం గల వైద్యుల వద్ద వైద్య విధానాలు తెలుసుకుని మేలైన సేవలందించాలని కోరారు. జీఎస్ఎల్ చైర్మన్ డాక్టర్ గన్ని భాస్కర్రావు మాట్లాడుతూ అత్యవసర సమయాల్లో బేసిక్ లైఫ్ సపోర్ట్ ప్రజల ప్రాణాలను కాపాడే గ్రామీణ వైద్యులే నిజమైన ప్రజా వైద్యులన్నారు. Kothapeta M L A Bandaru Satyanandarao, M L C Perabathula Rajasekhar, J A C గౌరవ సలహాదారు Lanka Dasari Prasadarao, legal adviser doctor N L Rao, Kambala Baburao, Raja Siddhartha, V B T Raju, G Prasad, K Ganapathirao, M N Raju, Thorati Prabhakarrao, Mohammed Rafi, Balla Srinivasarao, Lanka Satyanarayana, Komma Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాజమహేంద్రవరంలో ఆంధ్రప్రదేశ్ పిఎంపి
ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో హెల్త్ అందిస్తున్నది ఎవరని వెతికాము. వెతికితే అర్థమైనది ఏంటంటే, ఫస్ట్ కర్నూలులో వెతికాము.
సో ఇది ఆపరేషన్ థియేటర్లో పేషెంట్ మీద చేస్తున్న వీడియో.
ఆత్మీయతకి ప్రథమ స్థానం పొందిన
ఆర్ఎంపీ డాక్టర్లు ఈ రోజుకి కూడా సైకిల్ మీద
బ్లాక్ని వైడెన్ చేసి దాంట్లో స్టెంట్ వేస్తే దాన్ని దాన్ని
అది scar. This is minimal invasive.
ఒక ప్రణాళికతోటి మనం ముందుకు వెళ్దాం అనేటువంటి ఆలోచన గన్ని భాస్కర్ గారు. అదేవిధంగా జనార్దన్ గారు వారు కూడా ఏంటంటే, ఇందాక నేను వచ్చి కూర్చున్న వెంటనే వారు చెప్పినటువంటి మాట అదే, అమ్మ ఇవాళ మనం ఇక్కడ చర్చ జరుగుతుంది, జరిగిన తర్వాత ఒక పది నిమిషాల పాటు ఎప్పుడైనా మనం ఖాళీ ఉన్నప్పుడు మనం అందరం కలిసి కూర్చుందాము, కూర్చుని మళ్ళీ చర్చించి ఏ రకమైనటువంటి ప్రణాళికతోటి ముందుకు వెళ్ళాలో మనం ఆలోచిద్దాం.